ఒకప్పుడు పువ్వులు, ఇప్పుడు ట్రెండ్ మారింది. చంపస్వరాలను యూస్ చేసి ఇలాంటి ట్రెండింగ్ హెయిర్ స్టైల్స్ ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను.
Welcome to Instaglam. Festive looks, quick hacks, zero stress.
Crown part లో కొంచెం హెయిర్ తీసుకొని ఒక హాఫ్ పోనిటైల్ లాగా వేసుకుంటున్నాను. ఇది మనకి బేస్ పోనిటైల్ కాబట్టి మరీ థిక్ గా వేసుకోవద్దు, ఎందుకంటే బల్కీగా కనిపిస్తుంది. మీ లెంగ్త్ అండ్ థిక్నెస్ తో సంబంధం లేకుండా ఈ వెడ్డింగ్ అండ్ ఫెస్టివల్ సీజన్ లో మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన హెయిర్ స్టైల్ ఇది. క్రౌన్ పార్ట్ మరీ ఫ్లాట్ గా కనిపించకుండా కొంచెం పుల్ చేసుకున్నాక ముందు మనం వదిలేసిన హెయిర్ ఉంటుంది కదా, అది లైట్ గా రోల్ చేసుకుంటూ పోనిటైల్ మీద నుంచి ఆపోజిట్ సైడ్ కి తీసుకురండి. బేసిక్ గా పోనిటైల్ రబ్బర్ బ్యాండ్ కనిపించకూడదు. ఇప్పుడు ఒక పిన్ పెట్టేసుకోండి. సైడ్ కి ఓన్లీ సింగిల్ పిన్ మాత్రమే యూజ్ చేయండి. ఎక్కువ పిన్స్ యూజ్ చేస్తే మీరు కవర్ చేయడం కష్టం. సేమ్ ప్రాసెస్ అదర్ సైడ్ లో కూడా రిపీట్ చేసి ఆపోజిట్ సైడ్ లో పిన్ చేసుకోండి. స్టేట్మెంట్ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటున్నట్లయితే సెకండ్ లేయర్ కూడా సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయండి. ఇయర్స్ మీద ఉన్న హెయిర్ కూడా నాలాగా సేమ్ ప్రాసెస్ లో రోల్ చేసుకొని పిన్ చేసేసుకోండి. మీకు అసలు హెయిర్ స్టైల్స్ వేసుకోవడం రాకపోయినా సరే మీరు ఇది వేసుకోవచ్చు. ఇలా ఉన్న హెయిర్ స్టైల్ కి ఒక ట్రెడిషనల్ టచ్ ఇవ్వడానికి ఈ చెంపస్వరాలు యూజ్ చేస్తున్నాను. ఇవి ఆద్వికా కలెక్షన్స్ ఎల్ఎల్సి అనే పేజ్ వాళ్ళు నాకు పంపించారు. టూ సైడ్స్ మీరు పిన్స్ తో సెక్యూర్ చేసుకోండి. మరీ బోసిగా ఉంది అనిపిస్తే పైన పువ్వులు కూడా పెట్టుకోవచ్చు. బ్యాక్ నుంచి బ్యూటిఫుల్ గా ఉన్న ఈ హెయిర్ స్టైల్ ఫ్రంట్ లో కూడా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. ఇలాంటి వెడ్డింగ్ అండ్ ఫెస్టివ్ కాంటెంట్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.